Hello friends, welcome back to KONASEEMA vehicles. Friends, ఈరోజు అమ్మకానికి tata yodha second hand vehicle అయితే అమ్మకానికి తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ వెహికల్ యొక్క ఫుల్ ఇన్ఫర్మేషన్ చెప్పే ముందు మన ఛానల్ తరపున ఒక చిన్న రిక్వెస్ట్. మీ దగ్గర ఉన్న సెకండ్ హ్యాండ్స్ వెహికల్స్ మన ఛానల్ ద్వారా సేల్ చేయాలి అని అనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా వాట్సాప్ నెంబర్కి మీ వెహికల్ యొక్క ఫుల్ డీటెయిల్స్ అలాగే మీ వెహికల్ యొక్క ఫుల్ ఫోటోస్ సెండ్ చేయగలరు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఎంత వచ్చేసి ఓన్లీ టూ మినిట్స్ మాత్రమే ఉంటుంది, అక్కడ స్కిప్ చేయకండి. స్కిప్ చేసినట్లయితే వెహికల్ గురించి చెప్పే ఇన్ఫర్మేషన్ మీరు మిస్ అవుతారు. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదాం, let's go. Friends, ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పదహారు మోడల్. ఈ వెహికల్పై ఎటువంటి ఫైనాన్స్ కానీ ఎటువంటి పోలీస్ చలాన్ కానీ ఏమీ లేదు. వెహికల్ అంతా కూడా క్లియర్గా అయితే ఉందని ఓనర్ గారు చెప్తున్నారు. ఇది నాన్ యాక్సిడెంట్ వెహికల్ ఫ్రెండ్స్. అలాగే వెహికల్ యొక్క పేపర్లు చూసుకున్నట్లయితే ఈ వెహికల్కి ఇన్సూరెన్స్ లేదు. ఇన్సూరెన్స్ అయితే చేపించి ఇస్తానని ఓనర్ గారు చెప్తున్నారు. అలాగే ట్యాక్స్ వచ్చేసి ఇంకా ఆరు నెలల దాకా అయితే ఉందని ఓనర్ గారు చెప్తున్నారు. రీసెంట్గా అయితే ట్యాక్స్ అయితే చేపించారు. ఫ్రెండ్స్, ఈ వెహికల్ యొక్క టైర్లు చూసుకున్నట్లయితే ఎయిటీ పర్సెంట్ అయితే ఉంటాయని ఓనర్ గారు చెప్తున్నారు. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి లక్ష ముప్పై వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. ఫ్రెండ్స్, ఈ వెహికల్ యొక్క ప్రైస్ వచ్చేసి నాలుగు లక్షల యాభై వేలు అయితే చెప్తున్నారు. ఇదేం ఫిక్స్డ్ అమౌంట్ కాదు, మీరు వెహికల్ దగ్గరికి వెళ్ళి వెహికల్ చూసుకుని మాట్లాడితే తగ్గే అవకాశం ఉంటుంది. అలాగే వెహికల్ యొక్క లొకేషన్ చూసుకున్నట్లయితే కర్నూ కర్నూలు జిల్లా ఆందోని విలేజ్లో అయితే వెహికల్ అందుబాటులో ఉంది. ఫ్రెండ్స్, ఈ వెహికల్ యొక్క మరిన్ని వివరాల కోసం టైటిల్లో ఓనర్ గారి నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. కాల్ చేసి ఓనర్ గారితో మాట్లాడగలరు. టైం పాస్ కాల్ చేయకండి ఫ్రెండ్స్. టైం పాస్ కాల్ చేసి ఓనర్ గారిని ఇబ్బంది పెట్టద్దు దయచేసి. అలాగే వెహికల్ కనుక సేల్ అయిపోయినట్లయితే టైటిల్లో నుంచి ఓనర్ గారి నెంబర్ తీసివేయడం జరుగుతుంది. SOLD OUT అని పెట్టడం జరుగుతుంది, గమనించగలరు.
మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి సెకండ్ హ్యాండ్స్ వెహికల్స్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ సింబల్ని ప్రెస్ చేయండి. జై హింద్.